కాంగ్రెస్ జై కాంగ్రెస్.
టాటా.
ఈరోజు మన ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని ఎన్ని గ్రామ పంచాయతీలు అయితే ఉన్నాయో అన్ని గ్రామ పంచాయతీలు కూడా ఫార్టీ నైన్ జీవో కింద మే ముప్పయో తారీఖు రోజు నాడు తెలంగాణ ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. కానీ దీనికి ప్రజా అభిప్రాయం చేయలేదని చెప్పేసి ప్రజా సంఘాల వాళ్ళు, ఆదివాసీలు అందరూ అభ్యంతరం తెల తెలియడంతో ఈరోజు ఆదివాసీల ఆధ్వర్యంలో ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా సంపూర్ణంగా బంద్కు పిలుపునివ్వడం జరిగింది. ఇది దృష్టిలో పెట్టుకొని ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు చెందినటువంటి ప్రజాప్రతినిధులు ఎమ్మెల్సీ దండే విఠలన్న గారు, వెడ్మ బొజ్జు ఎమ్మెల్యే గారు, మన మాజీ ఎమ్మెల్యే ఆత్రం సక్కు గారు, మాజీ ఎంపీ సోయం బాపురావు గారు అందరూ కూడా కలిసి, విశ్వప్రసాద్ జిల్లా అధ్యక్షులు గారు అందరూ కలిసి అందరూ కలిసి ప్రభుత్వానికి నివేదిక ఇవ్వడం జరిగింది. మా మా ప్రాంతం ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ఇప్పటికే ఇప్పటికే అటవీ శాఖ అటవీ శాఖతోటి చాలా ఇబ్బందులు పడుతున్నదని, మీరు ఏదైతే టైగర్ కారిడార్ కారిడార్ కింద తీసుకొస్తే చాలా ఇబ్బందులకు గురి అవుతారని ప్రజాభిప్రాయం సేకరణ మనకు ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకురావడం జరుగుతుందని వాళ్ళ అభిప్రాయం మన తోటి ఫార్టీ నైన్ జీవోని వెనక్కి తీసుకురావాలని చెప్పేసి చెప్పడం జరిగింది. ఈ ప్రజాభిప్రాయం మేరకు ప్రజాభిప్రాయం మేరకు ఫార్టీ నైన్ జీవోని ప్రభుత్వం వెనక్కి తీసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా మనము మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి తో పాటు ఎమ్మెల్సీ ఎమ్మెల్సీ దండే విఠలన్న గారికి మరియు దీనికి కృషి చేసినటువంటి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ప్రజాప్రతినిధులందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ ఈ సందర్భంగా మేము పాలాభిషేకం చేయడం జరుగుతుంది చింతలమానేపల్లి మండలంతో. జై కాంగ్రెస్.